రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న thalapathy vijay త్వరలోనే కొత్త పార్టీ ప్రకటన. సినిమాకు రాజకీయానికి విడదీయరాని అనుబంధం అది. ఎన్టీఆర్, ఎంజీఆర్ నుండి చిరంజీవి, పవన్ కళ్యాణ్ వరకు ఎంతో మంది సినీ ప్రముఖులు రాజకీయాల్లోకి వచ్చి తమ సత్తా చాటిన వారే. అయితే ఇప్పుడు తమిళనాట మరో రాజకీయ పార్టీ ఏర్పాటు కాబోతుంది. సినీ చరిష్మాతో తమిళనాట ఇప్పటికే అనేక మంది రాజకీయాల్లోకి వచ్చి కొందరు సక్సెస్ కూడా అయ్యారు. ఇప్పుడు మాస్ ఫాలోయింగ్ ఉన్న దళపతిగా అభిమానులు ఆరాధించే విజయ్ పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమయ్యారు. సొంతంగా పార్టీ ఏర్పాటుకు సన్నద్ధం అవుతున్నారు. తమిళనాట రాజకీయాల్లోకి ఇప్పటిదాకా ఎంతో మంది నటీనటులు ఎంట్రీ ఇచ్చారు. అందులో సక్సెస్ అయింది మాత్రం చాలా తక్కువ. సినీ నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వారు కరుణానిధి, ఎంజి రామచంద్రన్, జయలలిత, టి రాజేందర్, రాధారవి, కరుణాస్, గౌతమి, సీమాన్, శరత్ కుమార్, ఖుష్బు, విజయకాంత్, కమల్ హాసన్, తాజాగా ఉదయనిధి స్టాలిన్. ఉదయనిధి స్టాలిన్ సినీ నటుడు మాత్రమే కాదు, దివంగత ముఖ్యమంత్రి కరుణానిధి మనవడు, ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు. అయితే ఇందులో సక్సెస్ అయింది మాత్రం కేవలం ముగ్గురంటే ముగ్గురే. అది కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత. వారికున్న పొలిటికల్ చరిష్మాని నమ్ముకోకుండా రాజకీయ వ్యూహాలతోనే రాణించగలిగారు. ఇప్పుడు తమిళనాట మాస్ ఫాలోయింగ్ ఉన్న thalapathy vijay political entry కోసం సిద్ధమవుతున్నారు. చాలా కాలంగా విజయ్ పొలిటికల్ ఎంట్రీపై ప్రచారం జరుగుతుంది. విజయ్ మక్కల్ ఇయక్కం పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. 2022లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మక్కల్ ఇయక్కం తరపున అభ్యర్థులను బరిలో దింపారు. మొత్తం 169 స్థానాల్లో పోటీ చేస్తే 121 స్థానాల్లో విజయం సాధించారు. కమల్ హాసన్ స్థాపించిన మక్కల్ నిధిమయ్యం సీమాన్ నేతృత్వంలో నామ్ తమిళర్ కచ్చి ఈ ఎన్నికల్లో ఖాతా కూడా తెరవలేదు. దీంతో ఒక్కసారిగా తమిళ రాజకీయాల్లో నటుడు విజయ్ ట్రెండింగ్ గా మారారు. దక్షిణాది సూపర్ స్టార్ గా పిలువబడే రజనీకాంత్ పొలిటికల్ ఎంట్రీపై ఎక్కడా లేని చర్చ నడిచింది. కానీ చివరకు తాను రాజకీయాల్లోకి రావడం లేదని తేల్చేశారు. అలాంటిది ఇప్పుడు విజయ్ పార్టీ ఏర్పాటు అంశం తెరపైకి వచ్చింది. ఇప్పటికే విజయ్ పేరుతో విజయ్ మక్కల్ ఇయక్కం అభిమాన సంఘం కూడా ఉండగా దాన్నే రాజకీయ పార్టీగా మార్చనున్నారా లేదా మరో పేరుతో పార్టీ పెట్టనున్నారా అనేది తెలియాల్సి ఉంది. ఇందుకోసం ఇప్పటికే విజయ్ మక్కల్ ఇయక్కం కీలక సమావేశం జరిగింది. ఫిబ్రవరి 4న ఢిల్లీ వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నారు. త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికల టార్గెట్ గా విజయ్ స్పీడ్ పెంచినట్లు ఆయా అభిమానులు చెబుతున్నారు. మరికొద్ది రోజుల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో 39 స్థానాల్లోనూ పోటీకి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. పార్టీ ఏర్పాటుకు ఢిల్లీలో ఈసీని కలవడానికి విజయ్ నేరుగా వెళ్తారా లేక ఆయన తరపున ప్రతినిధులు మాత్రమే వెళతారా అనేది ముందు ముందు తెలుస్తుంది.